ఆరు
ఈ pulkal మండల కేంద్రంలో గత ఇరవై సంవత్సరాల నుండి నాలుగు పర్యాలు మరి sarpanch గా మూడుసార్లు బీజేపీ, ఒక్కసారి బీఆర్ఎస్ గెలవడం జరిగింది. ఎప్పుడైనా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకమైన sarpanch ని ఇక్కడ pulkal గ్రామ ప్రజలు ఎన్నుకోవడం గమనించదగ్గ విషయం. అలాగే ఇప్పుడు lavanya krishna reddy గారిని బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కూడా బలపరుస్తూ ఈ ఎన్నికల బరిలోకి రెండో విడత దిగడం జరిగింది. మరి గత నామినేషన్ వేసిన రోజు నుండి ఈ రోజటి వరకు పక్షం రోజుల నుండి మరి అనేక సమస్యలని వాడు వాడు తిరుగుతూ తెలుసుకోవడం, ఆ సమస్యల అన్నిటికీ కూడా పరిష్కరించే విధంగా హామీలు ఇవ్వడం, మరి స్కూలు కానివ్వండి, ఇప్పటివరకు వేసిన మట్టి రోడ్లు కానివ్వండి, ఫార్మేషన్స్ రోడ్స్ మీద గ్రావెల్ వేయడం కానివ్వండి, తాగునీటి సమస్య, మోరీల సమస్య, సీసీ రోడ్ల డెబ్బై ఐదు శాతం గ్రామంలో మెయిన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ సీసీ రోడ్లు పూర్తి చేయడం జరిగింది. కొన్ని చిన్న చిన్న గల్లీలు మాత్రం మిగిలిపోయినాయి. మరి గత రెండు మూడు సంవత్సరాల నుండి కార్యవర్గం లేక అవన్నీ కుంటుపడ్డాయి కాబట్టి ఆ కుంటుపడ్డ సమస్యలని అన్నీ కూడా నెరవేరుస్తాము, తీరుస్తామని హామీలు ఇవ్వడం జరిగింది.
మా ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా ఏ sarpanch వచ్చినా కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడలేదు. గతంలో బీజేపీ నరేంద్ర గారు ఎంపీ ఉన్నప్పుడు ఎంపీ నిధులు తెచ్చుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు ఎంపీతోటి సన్నిహితం ఉన్నా కూడా ఆయన andole నియోజకవర్గానికి ఒక్క రూపాయి ఇవ్వలేడు. మా గ్రామానికి ఇస్తాడని మేము అనుకోలేము. ఎందుకంటే వారి నిధులు ఆరు కోట్ల నిధులు మరి ఆ ఎంపీ గారు ఎక్కడ పెడుతున్నాడో ఏం సంగతో తెలియదు. andole నియోజకవర్గానికి మాత్రం ఆయన ఒక రూపాయి కేటాయించాడు. ఎందుకంటే దానికి దామోదర్ రాజనరసింహ గారు స్థానిక ఎమ్మెల్యే, ఇప్పుడు మంత్రి, ఆయన మాత్రం ఎలాంటి ఖర్చులు పెట్టనీయడు. ఇక్కడ ఏం పెట్టినా కూడా పెట్టినట్టుకే సింగూరు ఇప్పుడు కాలువలు ఏవైతే ముఖ్యంగా సింగూరు కాలువలు ఏదైతే బెందడి చేయడము పని ప్రారంభించిండో ఆ కాంట్రాక్టరు మరి ఆ ఎమ్మెల్యే గారి బాధలు భరించలేక మధ్యలో వదిలేసి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి నేను ఎమ్మెల్యే గారితో నిధులు తీసుకొచ్చి డెవలప్ చేస్తా అనడం విడ్డూరంగా కనబడుతుంది. ప్రజలందరికీ కూడా తెలుసు ఇక్కడ కాంగ్రెస్ నాయకత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఎట్లా ఎలాంటి వ్యక్తులు, వాళ్ళు ఎలాంటి మోసపూరిత ప్రకటనలు చేస్తారు, తర్వాత ఎలాగా ప్రజలని భయభ్రాంతులు చేస్తారో ఈ pulkal ప్రజానికానికి అందరికీ కూడా బాగా తెలుసు. ఇక్కడ ఏదైతే వ్యాపార వర్గాలు, వ్యాపార సముదాయాలు ఉన్నాయో అవన్నీ కూడా తొంభై ఎనిమిది శాతం వేరే గ్రామాల వాళ్ళు పెట్టుకుని వ్యాపారాలు చేస్తున్న వాళ్ళే. ఒక రెండు శాతం మాత్రం పుల్కల్లో పుట్టి పెరిగిన pulkal వాసులు రెండు శాతం మందే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీ వ్యాపారాలు ఎట్లా జరుగుతాయి, ఎలా జరుగుతాయి, మిమ్మల్ని అంతు చూస్తాం అని భయభ్రాంతులకు గురి చేస్తున్న కాంగ్రెస్ నాయకులకు ఈ మళ్ళీ ఒకసారి చెంపపెట్టు పద్నాలుగో తారీఖున తలగబోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. బతకడానికి వచ్చినటువంటి బుడగ జంగాలు, దాసరి కులస్తులు, కథలు చెప్పే కులస్తులు వాళ్ళందరికీ కూడా గత ఇరవై సంవత్సరాల కింద వాళ్లకు ఓటు హక్కు ఇవ్వడానికి సిద్ధంగా లేని నాయకులు ఈరోజు వాళ్ళ ఓట్ల మీద ఆధారపడి ఏదైతే శవం మీద పేలాలు చల్లుతుంటే ఏరుకుంటారో ఆ విధంగా వాళ్ళ చుట్టే పరిగెడుతున్నారు తప్పితే వేరే వాళ్ళని ఓటు అడగడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. వేరే వాళ్ళు వాళ్లకు ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. రెండు రోజుల కిందనే వాళ్ళు చేతులు ఎత్తేయడం జరిగింది. కానీ అభ్యర్థి ఒక్క ఆమెనే, ఆమె ఇంటింటి ప్రచారం చేస్తుంది.
కానీ మళ్ళీ ఒకసారి రాష్ట్ర ప్రభుత్వానికి టీవీలో ఏదైతే ప్రకటనలు మొదటి విడతగా కాంగ్రెస్ నాలుగు వేలు వచ్చినాయి, బీఆర్ఎస్ వంద వచ్చినాయి, బీజేపీ తొమ్మిది వచ్చినాయి అనేది ప్రకటనలు చేస్తారో అవన్నీ కూడా రెండో విడత మీద ప్రభావం చూపడానికే మీడియాలో ప్రకటనలు చేస్తున్నారని మేము భావిస్తున్నాం. ఇక్కడ మాత్రం మండలంలో అన్ని గ్రామాల్లో కూడా మరి రెబల్ కాంగ్రెస్ రెబల్ ఉన్నారు. మరి ఎవరిని కూడా డ్రాప్ చేపియలే, చేపిస్తే యునానిమస్ అవుతుంది కదా, ఎవరు కూడా డ్రాప్ చేపియలే. మరి బీజేపీ ఎంపీలు ఉన్న చోట యునానిమస్ చేస్తే పది లక్షల రూపాయలు ఎంపీ నిధులు కేటాయిస్తానని గ్రామానికి ప్రకటించారు. మరి ఇక్కడ ఉన్న ఎంపీ గారు ఎందుకు ప్రకటిస్తలేరు? వారి ఇంట్లోకెళ్ళి ఇస్తలేరు కదా. కేంద్ర ప్రభుత్వము కేంద్ర నిధులు వారికి ఆరు కోట్ల రూపాయలు ఇస్తున్నప్పుడు వాళ్ళు ప్రకటన చేయొచ్చు కదా, వాళ్ళకి సంబంధించిన గ్రామాల లోపల యునానిమస్ చేసుకోవచ్చు కదా. ఇక్కడ కూడా ఇప్పుడు వాళ్ళు ప్రతిపాదన చేసిర్రు, pulkal గ్రామంలో కూడా వాళ్ళు ప్రతిపాదన చేసిర్రు ఏంటంటే యునానిమస్ చేసుకుందాము, ఎందుకు అనవసరమైన డబ్బులు, మీవైన డబ్బులు మావైన డబ్బులు అనడం జరిగింది. మరి మాట్లాడడానికి బీఆర్ఎస్ బీజేపీ సిద్ధంగా ఉండి మరి వాళ్ళ గురించి వెయిట్ చేస్తే వాళ్ళు కింద పెట్టి మీద పెట్టి అసలు వాళ్ళు మాట్లాడడానికి చర్చలానికి రమ్మన్న వాళ్ళే రాలేదు. అట్లా చర్చలు విఫలమైనాయి కాబట్టి ఈరోజు బీజేపీ బీజే బీఆర్ఎస్ అభ్యర్థి lavanya krishna reddy గారికి పూర్తి మద్దతు తెలపడం జరిగింది. అది గ్రామంలో వ్యాప్తం మొత్తం వాళ్ళకు వ్యతిరేకంగా, వాళ్ళు చేసిన ప్రకటనకు వ్యతిరేకంగా అందరి మనసులోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇది వాళ్ళతోటి అసాధ్యం, వాళ్ళతోటి కాదు. గ్రామ అభివృద్ధి జరగాలంటే బీఆర్ఎస్ బీజేపీ అయితేనే జరుగుతుంది అనే ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రజలందరూ కూడా ఎంత మోసపూరిత ప్రకటనలు చేసినా, ఎవరిని మంత్రి దగ్గర తీసుకుపోయి ఒప్పించుకున్నా, ఎవరికి డబ్బులు ఆశ పెట్టినా, ఏది చెప్పినా కూడా pulkal ప్రజానికం బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థి వెనకాలనే ఉన్నారు. వారిని గెలిపిస్తారు ఖచ్చితంగా. వారి అభివృద్ధి పనులను అన్నింటినీ కూడా sarpanch ద్వారా చేర్చుకుంటారు, జరుపుకుంటారు. మళ్ళీ ఒక అవగాహన లోపంగా ఒక ప్రకటన కూడా చేస్తున్నారు. ఏంటంటే గ్రామంలో ఉండరు, గ్రామస్తులంలో గ్రామంలో ఉన్న వాళ్ళని ఎన్నుకోవాలని. నేను అడుగుతున్న కాంగ్రెస్ నాయకులకు, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే బలపరిచారో అభ్యర్థి ఆ అభ్యర్థిది ఏ ఊరు? మరి ఆ ఆమె ఇక్కడ నించుంటుంది, మరి ఆమె pulkal వాస్తవురాలా? pulkal ఉన్నంత మాత్రాన pulkal వాస్తవురాలా? మరి లావణ్యారెడ్డి గారు వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా పట్టణంలో నివసిస్తున్నంత మాత్రాన ఆమె ఈ ఊరి కోడలు, ఆమె ఈ ఊరి అభ్యర్థి, ఈ ఊరి మనిషిగా ఆమెను అందరూ కూడా గుర్తిస్తారు. వాళ్ళు ఏదో ప్రజల లోపల ఒక పుకార్లు పుట్టిస్తున్నారు తన స్థానికురాలు కాదు అనేది, అది అబద్ధం. అది పద్నాలుగో తారీఖు రోజు తేట తెల్లం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ pulkal ప్రజానికానికి అందరు కూడా మళ్ళొకసారి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి lavanya krishnareddy గారిని గెలిపిస్తారని ఆశిస్తూ కత్తెర గుర్తుకే.
pulkal గ్రామ ప్రజలందరికీ, వేదికను అలంకరించినటువంటి గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారాలు. నేను మీ చిరంజి లావణ్య కృష్ణారెడ్డిని, బీజేపీ అండ్ బీఆర్ఎస్ బలపరిచిన pulkal గ్రామ sarpanch అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కావున మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క మనవి. నేను గెలిచిన వెంటనే మీకు అందుబాటులో ఉండి నా యొక్క సేవలు మీకు అందిస్తాను. అలాగే నేను గత వారం రోజులుగా గ్రామంలో తిరిగి తెలుసుకున్న సమస్యలు సీసీ రోడ్లు, మురికి కాలువలు అండ్ వీధి దీపాలు, మంచినీటి సమస్యలు, వ్యవసాయ భూములకు వెళ్ళేటటువంటి దారులు, అవన్నీ కూడా నేను గెలిచిన తర్వాత బాగు చేయిస్తానని హామీ ఇస్తున్నాను మీకు. మళ్ళీ అలాగే గ్రామంలో ఏంటి పింఛన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇంకా ఇంతవరకు బాగా పెండింగ్ ఉన్నాయని తెలిసింది. నేను గెలిచిన వెంటనే నా సాయశక్తులా ప్రయత్నించి అవన్నీ మీకు సమస్యలను తీరుస్తాను. అలాగే మళ్ళీ గ్రామంలో ఉన్నటువంటి యువతకు నేను గెలిచిన నెల లోపల అప్లికేషన్ చేసుకున్నటువంటి వారికి డ్రైవింగ్ లైసెన్స్లు ఇప్పిస్తానని హామీ ఇస్తున్నాను ఉచితంగా. అందుకే నన్ను కత్తెర గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని అందరికీ ఆశిస్తున్నాను.